Swaraj News కి స్వాగతం. ప్రజలిచ్చిన అవకాశాన్ని వారి అభ్యున్నతి అభివృద్ధి కోసమే నిత్యం పాటుపడతామని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ MLA Naini Rajender Reddy అన్నారు. సోమవారం హన్మకొండ అలంకరణ జంక్షన్ వద్ద 705.84 లక్షల సీఎంఏ నిధులతో నిర్మించనున్న ఉమ్మడి జిల్లా మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. నాకు ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా ఓట్లు వేసి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు ఇంతటి మహోత్తర కార్యక్రమానికి ఆజ్యం పోసుకున్నామని తెలిపారు. మీరిచ్చిన ఈ అందలాన్ని ప్రతి సందర్భంలో ప్రజల కోసమే పనిచేయాలని కృతనిశ్చయంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం శంకుస్థాపన చేసిన ప్రతి పనిని నిర్ణీత సమయంలో పూర్తి చేస్తామని, కాలయాపన చేసే తత్వం మా ప్రభుత్వానికి లేదని అన్నారు. సకాలంలో భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తే గౌరవ ముఖ్యమంత్రి ఆహ్వానిస్తామని, వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తామని తెలిపారు. రాజకీయంగా వ్యక్తిగతంగా నాకున్న మిత్రుల్లో అధికులు మున్నూరు కాపు వారని, నా అభ్యున్నతి ఆలోచనలో చాలా వరకు భాగస్వాములు అవుతున్నారని తెలిపిన ఎమ్మెల్యే నాయిని రానున్న రోజుల్లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రుల సమిష్టి కృషితో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
కాపు భవనానికి ప్రారంభోత్సవానికి నన్ను పిలవటం, ఇక్కడ కాపు కుటుంబ సోదరులని సోదరిమణులని కలవటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఎలక్షన్స్ ముందు మీ అందరూ కూడా కుటుంబ సమేతంగా సమావేశం ఏర్పాటు చేసుకొని నన్ను భోజనానికి పిలవటం, నా గెలుపులో కూడా మీ అందరి భాగస్వామిలో ఉండటం, అందులో భాగంగానే ఈరోజు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్స్ కాగానే ఏ రిప్రజెంటేషన్స్ తయారు చేసినా మొట్టమొదట పిఏ ఉన్న తర్వాత గైడ్ చేసుకుంటూ పోయేది ఈవీసీని కానివ్వండి, వెంకన్న తోట వెంకన్న కానివ్వండి, అందరం కూడా కూర్చొని హైదరాబాద్ పోతున్నాము అని అంటే ఒక 50 రిప్రజెంటేషన్స్ ముఖ్యమంత్రి గారు పట్టుకపోతే అందులో 20, 25 అన్న కాకపోతాయా అని ఆలోచనతోటి ఇవాళ ఇప్పుడు మధ్యాహ్నం ఈ ప్రోగ్రామ్ అయినాక పోయేటప్పుడు కూడా ఒక 18 ఉన్నాయి రిప్రజెంటేషన్లు పట్టుకపోయటానికి. అంటే మనకు నా మీద నమ్మకంతో ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన మీ అందరికి కూడా ఎల్లకాలంలో రుణం తీర్చుకుంటాను మనవి చేస్తూ. సమయం సరిపోదు కానీ మున్నూరు కాపు సంఘంలో ఉన్నటువంటి దోస్తులు మిత్రులు నిజంగా కూడా నాకు వెళ్ళలేరు. అంటే ఇక్కడికి వచ్చినా కదా మీది ఏదో డప్పు కొట్టాలని చెప్పడం కాదు, వాస్తవం. నా ఎంబటి ఉన్న సర్కిల్ అంతా కూడా అట్లా ఫ్రెండ్స్ ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు నాతోటి ఎక్కువ శాతం. కాబట్టి ఏదేదేమైనా ఇవాళ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ ఏది కానీ శిలాపలకాలకో ముగ్గు బయటాలకో పరిమితం కాదు. ఇవాళ కాంట్రాక్టర్ని కూడా రాత్రి అర్ధరాత్రిలో తెల్లారిగట్ల లేచి కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ చేరిన వారు కూడా వచ్చిండ్రు. వారికి కూడా ఒక డెడ్ లైన్ ఇచ్చి ఆ డెడ్ లైన్ లోపట్నే ఇది కంప్లీట్ చేయాలి. దానికి మీరు అన్నట్లు ముఖ్యమంత్రి గారి సమయం అడిగి చూస్తాను, తప్పకుండా అడిగి చూస్తాను. ఓపెనింగ్ అయ్యే లోపట్ట దానికి ఇంకా సమయం 6 నెలలు ఎట్లాగో, 6 నెలలు అయితే ఎట్లాగో పడుతుంది కదా మనం కట్టుకునే దానికైతే. ఆ సమయంలో కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తాను కూడా మనవి చేస్తున్నాను. మరి ఇందులో కూడా అందరం కలిసికట్టుగా ఇది రాజకీయాలకు, ఈ దేవాలయాన్ని రాజకీయాలకు అనుసంధానం చేయకూడదు. అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఉండాలి, ఎవరైనా కానివ్వండి, దీంతో రాజకీయాలకు సంబంధం లేకుండా రావాలి, కలిసి ఉండాలి, కలిసి పని చేసుకోవాలి తప్ప ఆవేశాలకు వచ్చిరాని మాటలు రోడ్ల మీద మాట్లాడుకొని వాటికి లోనయ్యి ఏం గట్టు పంచాయతీ కాదు, పాలు పంచాయతీ కాదు, దేనికి లేదు, ఏం లేదు. మొన్న ఇంద్ర అదే అన్న 2 యూనియన్లు, 2 యూనియన్లు అంటే రెండో పనులు నేనే తేవాలి.
Balaji Enterprises UPVC windows, doors and SAML. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్లతో WPC aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior, elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.